కరెక్ట్గా చెక్ చేసుకొని టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిందనమాట. ఒక గేదెకి పొదుగులో సమస్య ఉంది అంటే దాన్ని మనం ఎమర్జెన్సీ కిందనే కన్సిడర్ చేస్తాం కదా. వాపు వచ్చి పాలల్లో కూడా తేడా ఉందండి అని చెప్పారనమాట. డాక్టర్ గారి సలహా సూచనల మేరకు కొన్ని మందులను వాడుతున్నాం అనమాట. అందులోకి మందు ఎక్కించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలా ఎక్కించాలి అనే విధానాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. పాలు పిండటం అయిపోగానే కంప్లీట్గా ఆ రొమ్ములోంచి పిండాలి. మందు ఎక్కించడానికంటే ముందర పాలు పిండటం అయిపోయిన తర్వాతకి మనకి ఇట్లా క్యాప్ ఉంటుంది. ఈ క్యాప్ని తీసేసిన తర్వాత ఈ ఏరియాని మనం అస్సలే టచ్ చేయొద్దు, ఎందుకంటే రొమ్ములోకి వెళ్తుంది అనమాట. డైరెక్షన్ అంటే యాంటీ క్లాక్ డైరెక్షన్, అంటే ఇటువైపు ఇటువైపు పెట్టాలన్నమాట. చూడండి, కొంచెం గేదెకి నొప్పి ఉండి ఎగురుతుంది. మనం మందు ఎక్కించడానికి ముందర కరెక్ట్గా చెక్ చేసుకొని మొత్తం ఎక్కించిన తర్వాత పైకి ఇట్లా అంటా ఉండాలన్నమాట. పైకి మొత్తం మందుని ఇట్లా అని పొదుగును కూడా మొత్తం ఒకసారి మీరు ఇలా మసాజ్ చేసుకున్నట్టు చేసుకోండి.